గురు కృపతో శుభోదయం. అందరికీ నమస్కారం. గురువారం గురువుకు చెందిన వారం. గురు, గు అంటే అజ్ఞానం, రు అంటే తొలగించుట. గురు అంటే అజ్ఞానమును తొలగించేటువంటి వ్యక్తి. చూసారా ఎంతటి గురుతర బాధ్యత ఉంది గురువు పైన. అలాంటి గురువు యొక్క స్తుతి ఈరోజు చేయడం సముచితంగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, భక్తిదాయకంగా ఉంటుంది. చేద్దామా గురుస్తుతి? గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రాఘవేంద్ర ప్రార్థన. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమతాం కామధేనవే. చివరి పద్యం అనుకోండి, శ్లోకం అనుకోండి. బ్రహ్మానందం పరమాసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనాసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణారహితం సద్గురుం తం నమామి, సద్గురుం తం నమామి. ఈ జగత్తునందు అనేక మంది గురువులున్నారు. ఆధ్యాత్మిక గురువులున్నారు, ప్రాపంచిక గురువులున్నారు. ప్రాపంచిక విద్యలతో పాటు ఆధ్యాత్మిక విద్య, బ్రహ్మ విద్య చాలా చాలా నేటి సమాజానికి అవసరం. ఈ ఆధునిక యుగములో, ప్రత్యేకించి కలియుగములో మానవుడు దానవుడుగా మారుతున్నాడు. అరిషడ్వర్గాలకు లోనవుతున్నాడు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాశ్చర్యం ఇవి ఒక కొండ చిలువ వలె ఆధునిక మానవుని చుట్టుకున్నాయి. వాడు ఎంత విడిపించుకుందామన్నా ఒకవైపు విడిపించుకుంటే ఇంకొక వైపు చుట్టుకుంటుంది, ఈ వైపు అంటే ఈ వైపు కొట్టుమిట్టాడుతున్నాడు. ఇలాంటి సందర్భంలో గురువుల యొక్క ప్రాధాన్యత, సద్గురువుల యొక్క ప్రాధాన్యత అన్నిటికీ ప్రత్యేకించి గీతాచారుడై జగద్గురువుగా, ఏకైక జగద్గురువుగా ప్రసిద్ధి చెందినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు కురుక్షేత్ర రణరంగమున యుద్ధ ప్రారంభములో యుద్ధము ఆకి ఆపినప్పుడు అర్జునుడు యుద్ధానికి సుముఖంగా లేక తన వాళ్ళనా చంపి నేను ఈ రాజ్యాన్ని కాంక్షించేది, ఈ రాజ్య భోగములు వలదు, నేను ఎవ్వరిని స్నేహితులను, బంధువులను, మిత్రులను సంహరించడానికి సిద్ధంగా లేదని శస్త్రాస్త్రములను జారవిడిచి రథమును దిగి రథచక్రము దగ్గర ఇలా చింతాక్రాంతుడై కూర్చున్న అర్జునుని చూసి శ్రీకృష్ణ పరమాత్ములు శ్రీమద్భగవద్గీతను బోధించెను.
సకల వేద సారము, సకల ఉపనిషత్ సారము, అష్టాదశ పురాణాల సారము, ఇతిహాసాల సారాన్ని పొందుపరచి ఒక భగవద్గీతగా మార్చి విశ్వ గ్రంథంగా దాన్ని అందించారు అర్జునకు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. దాన్ని మనము మనకు వీలైనంత, మనకు ఆసక్తి ఉన్నంతగా ఆ భగవద్గీతామృతాన్ని క్రోలాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్రతి ఇంటా భగవద్గీత గ్రంథం ఉండాలి. మీరు చదవాలి, మీ పిల్లల చేత చదివించాలి. అది కేవలం పూజ గదిలో పెట్టి పూజ చేయడానికి కాదండి. ఆ భగవద్గీతలో ఉన్న దివ్య సందేశాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి, తెలుసుకోవాలి, ఆచరించే ప్రయత్నం చేయాలి. శుభం భూయాత్. ఆ గురువు పాదాలకు మరొక్కసారి నమస్కరిస్తూ మన చక్షువులకు జ్ఞానాంజనమును పూసి కళ్ళు తెరిపించమని వేడుకొనే శ్లోకాన్ని మరొక్కసారి చెబుతూ, అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానముతో కళ్ళు మూసుకొని అంధకారములో దిక్కుతోచక అటు ఇటు తిరుగుతూ కొట్టు మిట్టాడుతున్నటువంటి నాకు, నా కన్నులకు ఒక దివ్య లేపనమును పూసి జ్ఞానమనేటువంటి వెలుతురును ప్రసాదించినటువంటి ఓ మహానుభావ, ఓ గురుదేవా, దేవదేవా, ఓ పరబ్రహ్మ స్వరూప, నీకు వందనములు. గురుభ్యో నమః.